ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు గురువారం, ఈరోజు విజయం సాధించబోతున్నావు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశంతో అయితే మన ముందుకు వచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఆ సందేశం రూపంలో మనకి ఏం అందించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన గురువారం తల్లి. ఈ గురువారం రోజున నువ్వు విజయం సాధించబోతున్నావు. నన్ను నమ్మి 2 నిమిషాలు నేను చెప్పేది పూర్తిగా విను, నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు అంటున్నారు. తల్లి, ఈ నా ప్రియమైన రోజున నీకొక మంచి విషయం చెప్పటానికే నీ ముందుకు వచ్చాను. అది ఏంటో తెలుసా? నీకు నేను ఏదో ఒక ఆశ చూపటానికో, ఆశ చూపించి బాధ పెట్టడానికో రాలేదు. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితులలో నీకు మంచి సలహాలు ఇవ్వడానికి మాత్రమే వచ్చానమ్మా. ఇప్పుడు నా బిడ్డ ఉన్న పరిస్థితులలో నా ఆశీర్వాదం మాత్రమే కాదు, నా సలహాలు, నేను ఇచ్చే ధైర్యం కూడా కావాలి. నిజమే కదా? నేను నీ తండ్రి స్థానంలో ఉండి నీకు కొన్ని మంచి మాటలు చెప్పడానికే వచ్చానమ్మా. ఇవి కేవలం నీకైనవి మాత్రమే, అందుకే నీకు మాత్రమే చెప్పాలని వచ్చాను. నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే ఒక్కసారి నీ సాయి చెప్పేది అశ్రద్ధ చెయ్యకుండా వినుబిడ్డా. ఈ నా మాటలు పూర్తిగా విను. ఇప్పటి వరకు జరిగిందంతా వదిలేసేయ్. ఇక నువ్వు ఎవ్వరి దగ్గర తల వంచకు. అలా తల దించుకున్నావు అంటే నిన్ను కిందకి లాగేస్తారు తల్లి. గుర్తుపెట్టుకో, ఎక్కడైనా సరే, ఎవ్వరి ముందైనా సరే నీలో ఉన్న ధైర్యాన్ని నువ్వు ఎప్పుడూ కోల్పోకు. నీ ధైర్యాన్ని చూసి ఎవరైనా సరే నీకు అపరాధం చెయ్యాలి అనేవారు కూడా భయపడాల్సిందే. నువ్వు నా దారిలో నడవమ్మా, అప్పుడే నిన్ను చూసి అందరూ భయపడతారు. నువ్వు అందరికీ ఎంత మంచి చేసినా సరే అది తప్పుగానే కనిపిస్తుంది. నువ్వు ఎవరిని చూసి భయపడకు. నువ్వు ఉంటున్న సమాజం అలాంటిది మరి. దిగులు పడకు బిడ్డా. నువ్వు ఏ తప్పు చెయ్యలేదని నాకు అంటే నీ బాబా అయినా నీ తండ్రికి తెలుసు కదా. ఈ సమాజం గురించి అస్సలు ఆలోచించకు. నడి సముద్రంలో వదిలేసి వెళ్ళిపోయే సమాజం ఇది. అలాంటి మనుషులు ఉన్న సమాజం ఇది. ఈ సమాజం ఎప్పుడూ కూడా నమ్మకమ్మా. నువ్వు నీ ప్రయత్నం చేస్తూ ఉండు, నా దారిని అనుసరించి నడువు, నీకు మంచి దారి అనేది దొరుకుతుంది.
నీ వెనక నీ గురించి ఎన్ని మాటలు మాట్లాడినా సరే అవి ఏవి పట్టించుకోవద్దు. ముందు నువ్వు సాధించాల్సిన నీ లక్ష్యం వైపు నువ్వు నడువు. నీ లక్ష్యాన్ని సాధించే వరకు ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దమ్మా. నువ్వు అనుకున్నవన్నీ సాధించుకునే సమయం ఇది. ఈ సమయాన్ని దాటే వరకు నువ్వు జాగ్రత్తగా నువ్వు చేయవలసిన పనులన్నీ పూర్తి చేసుకో. ముందుకు అడుగు వెయ్యి. మనోధైర్యంతో నీ లక్ష్యాన్ని సాధించుమ్మా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు బిడ్డా. నేను అది చెయ్యలేను, ఇది చెయ్యలేను అని కంగారు పడకు. ఒక్కటే గుర్తుపెట్టుకో తల్లి, నీ సంపదే ఇతరులకు ఆపద. ఇతరులకు కావలసింది నీ గెలుపు కాదు, నీ ఏడుపు మాత్రమే. కాబట్టి నువ్వు కన్నీరు పెట్టుకోకు. నువ్వు కన్నీరు పెట్టుకున్న సమయంలో నీ ఏడుపు చూసి అందరూ నవ్వుతారు. నీ ఏడుపులోనే వాళ్ళు ఆనందాన్ని అనుభవిస్తారు తల్లి. కాబట్టి నీ ఏడుపు చూసి ఇతరులు నవ్వకూడదు అంటే నీ ముఖంలో ఎప్పుడూ కూడా తరగని చిరునవ్వు ఉండాలి. ఇది ఎప్పటికీ గుర్తుంచుకో. నీ చిరునవ్వే నీ శత్రువులకి పెద్ద ఆపద అవుతుంది. ఒక రహస్యం చెప్పనా బిడ్డా, నీ కష్టాలు ఇతరులతో పంచుకుంటే నీ గుండె భారం తగ్గుతుంది. నీ బాధలు ఇతరులతో నువ్వు పంచుకుంటే నీ కష్టమంతా మాయమైపోతుంది అని ఎప్పుడూ అనుకోకు. అలాంటప్పుడే నీ కష్టాలు విని వాళ్ళు మనసులో ఎంత సంతోషపడతారో నీకు తెలుసా తల్లి? ఎంత ఆనందపడతారో తెలుసా? కానీ సమాజంలో మనుషులు అలానే ఉన్నారమ్మా. నీ కష్టాన్ని చూసి జాలి పడేవారి కంటే ఆనందపడేవారే ఎక్కువగా ఉన్నారు. నువ్వు ఇంకా పసిపిల్లల దారిలోనే ఉన్నావు తల్లి. కాబట్టే నీకు ఈ సందేశాన్ని వినిపించడానికే ఈరోజు ఈ గురువారం రోజు నీ ఇంటికి వచ్చి నీకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను తల్లి. కాబట్టి ఈ విషయాలన్నీ కేవలం నీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకో. అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో జరిగిపోతుందిలే అని ఎప్పుడూ కూడా మనసులో అనుకొని అలానే కూర్చోకు. ఏది కూడా దానంతట అది జరగదు. నీ జీవితంలో అద్భుతాన్ని నువ్వే జరిపించాలి. కాబట్టి ఒంటరిగానే పోరాడు. నీ జీవితంలో విజయాన్ని సాధిస్తావు. నమ్మకంతో ఎదురుచూడు తల్లి. నీకైనది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎప్పుడూ కూడా నీ బాబా మీద నమ్మకం ఉంచుకో. నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక నువ్వు రాజ గంభీరంగా బతకబోతున్నావు బిడ్డ.
అలాంటప్పుడు నీకు ఇక తోడు ఎందుకు చెప్పు? నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్ము. నువ్వు విజయాన్ని సాధించే మంచి దారిలోనే నడుస్తున్నావు తల్లి. అతి త్వరలోనే నిన్ను చేరబోతుంది ఆ విజయం. ఎప్పుడూ కూడా నువ్వు దేనికి భయపడకు. ఎవరు ఎంతమంది అడ్డుపడినా సరే నీ విజయం నిన్ను తప్పకుండా చేరుతుంది. కాబట్టి ఏం చేస్తే నేను గెలుస్తాను అనే దాని బదులు ఏం చేసినా నేను గెలుపు సాధిస్తాను అనే దృఢ నమ్మకంతో ఉండు. ఇకపై నమ్మకంతో ఉంటే నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.